శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. హృదయపూర్వక శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా శ్రీరామ భక్తాగ్రేసరుడైనటువంటి శ్రీరామదాసు కీర్తనను ఆలపించుకొని ఆ శ్రీరామచంద్రుడి అనుగ్రహానికి పాత్రులమయ్యే ప్రయత్నం చేద్దాం. శ్రీరామ నీ నామమేమి రుచిరా, ఓ రామ నీ నామమెంత రుచిరా. శ్రీరామ నీ నామమేమి రుచిరా, ఓ రామ నీ నామమెంత రుచిరా. కరిరాజ ప్రహ్లాద ధరణి విభీషణుల గాచిన నీ నామమేమి రుచిరా. కరిరాజ ప్రహ్లాద ధరణి విభీషణుల గాచిన నీ నామమెంత రుచిరా. కదళి ఖర్జూరాది ఫలమూలకధికమౌ, కదళి ఖర్జూరాది ఫలమూలకధికమౌ పతిత పావన నామమేమి రుచిరా, పతిత పావన నామమెంత రుచిరా. శ్రీరామ నీ నామమేమి రుచిరా, ఓ రామ నీ నామమెంత రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమెంత రుచిరా. పనసా జంబూ ద్రాక్ష ఫలరసముల కన్న, పనసా జంబూ ద్రాక్ష ఫలరసముల కన్న మధురమౌ నీ నామమేమి రుచిరా, మధురమౌ నీ నామమెంత రుచిరా. శ్రీరామ నీ నామమేమి రుచిరా, ఓ రామ నీ నామమెంత రుచిరా. అంజనాతనయ హృత్కంజదళమునందు రంజిల్లు నీ నామమేమి రుచిరా. అంజనాతనయ హృత్కంజదళమునందు రంజిల్లు నీ నామమెంత రుచిరా. సదాశివుడు నిన్ను సదా భజించెడి, సదాశివుడు నిన్ను సదా భజించెడి సదానందనామమేమి రుచిరా. సదానందనామమెంత నామమెంత రుచిరా! శ్రీరామ నీ నామమేమి రుచిరా! ఓ రామ నీ నామమెంత రుచిరా! సారహీన సంసార జలధికి తారకమౌ నీ నామమేమి రుచిరా! సారహీన సంసార జలధికి తారకమౌ నీ నామమెంత రుచిరా! శరణన్న జనులను సరగున రక్షించు, శరణన్న జనులను సరగున రక్షించు బిరుదు కలిగిన నామమేమి రుచిరా! బిరుదు కలిగిన నామమెంత రుచిరా! శ్రీరామ నీ నామమేమి రుచిరా! ఓ రామ నీ నామమెంత రుచిరా! తుంబురు నారదులు డంబు మీరగా గానంబు చేసెడి నామమేమి రుచిరా! తుంబురు నారదులు డంబు మీరగా గానంబు చేసెడి నామమెంత రుచిరా! అరయ భద్రాచల శ్రీరామదాసుని, అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా! ఏలిన నీ నామమెంత రుచిరా! శ్రీరామ నీ నామమేమి రుచిరా! ఓ రామ నీ నామమెంత రుచిరా! శ్రీరామ నీ నామమేమి రుచిరా! ఓ రామ నీ నామమెంత రుచిరా! ఓ రామ నీ నామమెంత రుచిరా! ఓ రామ నీ నామమెంత రుచిరా! ఎంత రుచిరా, ఎంత రుచిరా, ఏమి రుచిరా!
పరమాద్భుతమైనటువంటి రామనామము యొక్క మాధుర్యాన్ని శ్రీరామదాసు ఈ కీర్తనలో చక్కగా తెలుపుతూ ఉన్నాడు. కరిరాజ ప్రహ్లాద ధరణీ విభీషణులగాచిన నీ నామమేమి రుచిరా. ఎందుకు ఆయన నామం అంత రుచి అంటే, భక్తులను పాలిస్తాడు, భక్తులను అనుగ్రహిస్తాడు. కరిరాజు గజేంద్రుడు మకరి ఆ ముసలి చేతిలో చిక్కి ప్రాణాలు పోగొట్టుకునే సమయంలో ఆ శ్రీమన్నారాయణుని
లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంఠావుల్దప్పెన్ మూర్ఛ వచ్చెందను ఉండస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతప్పరంబెరుగ మన్నింపందగుందిను నిన్ రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపు భద్రాత్మకా
అంటూ శరణు కోరిన వెంటనే ఆ శ్రీమన్నారాయణుడు పరిగెత్తుతూ వచ్చి గజేంద్రుని రక్షించాడు, మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకు ఆయన నామమంత రుచి. ప్రహ్లాదుడు, ప్రహ్లాద చరిత్ర మనకు తెలుసు. ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచిన అందందే గలడు, దానవాగ్రణి వింటే అంటూ తన తండ్రికే భగవంతుడి యొక్క తత్వాన్ని తెలిపినటువంటి ఆ ప్రహ్లాదుని రక్షించాడు హిరణ్యకశిపుడి బారి నుండి. ధరణి, ధరణి అంటే భూమి. ఒకానొక సందర్భంలో పృథు చక్రవర్తి అయి శ్రీమన్నారాయణుడు ఈ భూమిని కాపాడాడు. అందుకే భూమికి పృథ్వీ అని పేరు. విభీషణుణ్ణి రావణాసురుణ్ణి చంపిన తర్వాత విభీషణుణ్ణి లంకకు రాజును చేశాడు. ఆ విధంగా భక్తులందరినీ అనుగ్రహించేవాడు ఆ శ్రీరామచంద్రుడు. ఆ నామము కదళీ ఖర్జూరాది ఫలముల కంటే అధికం. కదళి అంటే అరటిపండు, సనాతనంగా వచ్చేటటువంటి గొప్ప పండు అరటిపండు. ఆ అరటిపండు, ఖర్జూర పండు, ఆ రుచి కంటే కూడా శ్రీరామనామమే మధురం. నవరస పరమాన్న నవనీతముల కన్నా, పరమాన్నం అంటే క్షీరాన్నం, ఆ క్షీరాన్నము, నవనీతము, వెన్న, వీటన్నింటికంటే కూడా మధురమైనటువంటిది నీ నామము. పనస జంబూ ద్రాక్ష, జంబూ అంటే నేరేడు పండు, పనస పండ్లు, నేరేడు పండ్లు, ద్రాక్ష ఇట్లాంటి పండ్ల రసాల కంటే కూడా నీ నామమే ఎంతో మధురమైనది. అంజనాతనయా హృత్ కంజదళమునందు, అంజనీదేవి తనయుడు ఆంజనేయుడు, ఆ ఆంజనేయుడి హృదయ కమలములో ప్రకాశించేవాడు శ్రీరామచంద్రుడు. కాబట్టి అలాంటి శ్రీరామచంద్రుని నామము ఎంతో రుచికరమైనది. సదాశివుడు నిన్ను సదా భజించడి.
ఒకానొక సందర్భంలో పార్వతీదేవి, విష్ణువుకు 1000 నామాలు ఉన్నాయి కదా, ఈ 1000 నామాలు పామరులు పఠించాలంటే కష్టం కదా, మరి విశిష్ట నామం గురించి తెలపమంటే పరమశివుడు చెప్పాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నా హృదయాన్ని సంతోషపెట్టే రాముడిలో నేను ఆనందం కనుగొంటాను. ఆ రామనామం విష్ణువు యొక్క 1000 నామాలతో సమానమంటూ పరమశివుడు పార్వతికి తెలిపాడు. అలా ఆ సదానంద నామం ఎంతో రుచికరమైనది. సారహీన సంసార జలధికి తారకమౌ నీ నామము. ఈ కనిపించే జగత్తు మిథ్య, ఇది సారహీనమైనది, ఏమాత్రము శ్రేష్టము కానటువంటిది. అలాంటి ఈ సంసార సాగరము నుండి గట్టెక్కించేవాడివి, ఒడ్డుకు చేర్చేటటువంటి నామం ఏదంటే శ్రీరామనామం. శరణన్న జనులను సరగున రక్షించి, సరగున అంటే వెంటనే అని. ఎలా అయితే గజేంద్రుణ్ణి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మవారి యొక్క కొంగు కూడా చేతిలో ఉంటే అలాగే వచ్చి ఆపద్బాంధవుడిలా రక్షించాడు శ్రీమన్నారాయణుడు. అలా వెంటనే రక్షించేటటువంటి ఆ నామం ఎంతో రుచికరమైనది. తుంబురు నారదులు డంబు మీరగా, తుంబురుడు గొప్ప గంధర్వుడు, గొప్ప వీణని మీటేటటువంటి గొప్ప విద్వాంసుడు. ఆయన వీణ పేరు కళావతి. అలాగే నారదుడి వీణ పేరు మహతి. గొప్ప సంగీత విద్వాంసులు, గొప్ప విష్ణు భక్తులు. వీరు ఒకసారి పోటీపడి ఆ శ్రీమన్నారాయణుని కీర్తించారు. అలా వారి యొక్క ప్రతిష్టని, డంబు అంటే ఇక్కడ వారి యొక్క ప్రతిష్ట, వారి యొక్క గొప్పదనాన్ని తెలిపే విధంగా, వారి యొక్క ప్రావీణ్యాన్ని తెలిపే విధంగా నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ ఆ శ్రీమన్నారాయణుని కీర్తించేటటువంటి ఆ నామం ఎంతో రుచికరమైనటువంటిది. అరయా భద్రాచల శ్రీరామదాసు నేలినటువంటిది. ఆ శ్రీరామదాసుని, కంచర్ల గోపన్నని చెరసాల నుంచి కాపాడినటువంటిది గొప్ప నామం ఈ శ్రీరామనామం. అందుకే ఆ శ్రీరాముణ్ణి
Shri raghavam దశరధాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
అంటూ ప్రార్థిస్తాం. ఇంకా రాముణ్ణి రామో విగ్రహవాన్ ధర్మః అంటాం. వేదాలలో నిక్షిప్తమైనటువంటి ధర్మము సాకారమై దర్శిస్తే అది శ్రీరాముడు. అంటే ధర్మానికి పోత పోస్తే, ధర్మం ఒక రూపం ధరిస్తే ఆ రూపమే శ్రీరామచంద్రుడు. అందుకే ఆయన్ని ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అంటూ ప్రార్థించి ఆయన అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.